హాయ్, నా పేరు ఐశ్వర్య. నేను sharp abacus learning స్కూల్లో teacher training కోర్స్ని కంప్లీట్ చేశాను. సో ఈ sharp abacus teacher training course యొక్క ఎక్స్పీరియన్స్ని, నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. జనరల్గా అసలు నాకు టీచింగ్ అంటే చాలా ప్యాషన్, నాకు చాలా ఇష్టం. కిడ్స్కి టీచ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. బిఫోర్ కిడ్, నాకు పాప పుట్టక ముందు నేను వర్క్ చేశాను స్కూల్లో కూడా, స్కూల్స్లో నేను వర్క్ చేయడం జరిగింది. బట్ ఆఫ్టర్ కిడ్ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కోసం చూస్తున్నాను. సో అలాంటి సందర్భంలో నేను గూగుల్ చేయటం ద్వారా నాకు ఈ sharp abacus నేను చూసాను, చూడడం జరిగింది. సో వెంటనే నేను మ్యామ్కి కాల్ చేశాను, శ్రీదేవి మ్యామ్కి కాల్ చేశాను, who is the founder of this Sharp Abacus అనమాట. సో శ్రీదేవి మ్యామ్తో నేను మాట్లాడి ఈ రకంగా, సో నా సిచ్యువేషన్ ఇది, నాకు ఇలా కావాలి ఇది అంటే మ్యామ్ కోర్స్ గురించి మొత్తం నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎవ్రీథింగ్. అసలు తను చాలా ఎంకరేజింగ్, చాలా supportive, such an inspiring lady. ఆవిడ నాలాగా ఎంతోమందికి ఆపర్చునిటీని కల్పించారు. తను చాలా ఇన్స్పైరింగ్ లేడీ. అండ్ నా ఎక్స్పీరియన్స్ అయితే నాకైతే it's wonderful opportunity అని చెప్పొచ్చు. నేను అబాకస్ నేను నేర్చుకోవడమే కాకుండా నా ద్వారా కిడ్స్కి నేను చాలామందికి నేను నేర్పించగలుగుతున్నాను. అండ్ అంతేకాకుండా ఈ ఆపర్చునిటీ ద్వారా నాకు ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండటానికి కూడా ఈ ఆపర్చునిటీ నాకు చాలా చాలా అంటే చాలా హెల్ప్ అయ్యింది. And I'm really thankful to Sridevi ma'am for such a wonderful opportunity. I'm really proud to be a part of this amazing amazing team. Thank you, thank you so much.